నమస్తే అండి. టమాటా బంగాళదుంప కర్రీ చాలా రుచికరంగా ఎలా చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాము. సో దానికోసమని మూడు బంగాళదుంపల్ని, ఏడు టమాటాలని, రెండు పచ్చిమిర్చిని, రెండు కర్రీ లీవ్స్ని, ఒక ఆనియన్ని తీసుకున్నాను. ఈ కర్రీ చపాతీల్లోకి, వేడి వేడి అన్నంలోకి చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత తిరుమాత గింజలు వేసుకొని కొంచెం కలుపుకోవాలి. తిరుమాత గింజలు కూడా హీట్ అయిన తర్వాత కర్రీ లీవ్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసి చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత బంగాళదుంపల ముక్కలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. పసుపును కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. టమాటా ముక్కల్ని ఇప్పుడే వేయకూడదు, కొంచెం ఫ్రై అయిన తర్వాత కనుక వేసుకున్నట్లయితే చాలా రుచిగా వస్తుంది కూర. సో పసుపును యాడ్ చేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఇట్లా మిక్స్ చేసి కొంచెం కుక్ అయిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసి బాగా మిక్స్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. సాల్ట్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. నేనైతే కారం తక్కువ తింటాం కాబట్టి ఒక హాఫ్ స్పూనే యాడ్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోగా మసాలా కోసమని రెండు స్పూన్ల ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు, రెండు లవంగాలు, అల్లం తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. సో మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా కూరని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగంటుతుంది. ఇదిగోండి, మోస్ట్లీ ఉడికిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి బాగా మిక్స్ చేసి ఒక రెండు కప్పులు వాటర్ని కూడా యాడ్ చేసి కుక్ చేసుకోవాలి. అప్పుడే చాలా బాగుంటుంది, అడుగంటకుండా కూడా ఉంటుంది కర్రీ.
మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంట్లోనే చాలా ఈజీగా టమాటా బంగాళదుంప కర్రీని ఈ విధంగా చేసుకున్నట్లయితే చపాతీల్లోకి, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేస్తారు కదా, కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఇప్పుడైతే మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇదిగోండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను టేస్ట్ కోసమని. వేసి బాగా కలిపి మిక్స్ చేసుకోవాలి. చూశారు కదా, టమాటా బంగాళదుంప కర్రీ ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి కర్రీ ఎలా వచ్చిందో. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you. Subscribe to my channel.